హాయ్ అండి. విటమిన్స్, మినరల్స్, పోషకాలు అధికంగా ఉండి పిల్లల్లో జ్ఞాపక శక్తిని, ఎముకల బలాన్ని, రక్తాన్ని పెంచే డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేసిన ఈ లడ్డు రోజుకు ఒకటి తింటే చాలు, పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఈ బలవర్ధకమైన లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బాదం పప్పులు, జీడిపప్పులు కలిసి ఒక హాఫ్ కప్పు, ఒక హాఫ్ కప్పు నువ్వులు, పల్లీలు, గుమ్మడి గింజలు రెండు కలిసి ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. ఇంకా ఒక half cup water melon seeds, అదే పుచ్చగింజల పప్పు అనమాట. అన్నీ ఒకేసారి వేయించితే సరిగ్గా వేగవని ఇప్పుడు సగం వేయించుతున్నాను. పల్లీలు ముందే లైట్గా వేయించినవన్నమాట, అందుకే వీటిలో కలిపాను. మీరు కావాలంటే సపరేట్గా పల్లీలని వేయించుకోవచ్చు. ఇవన్నీ దోరగా వేగిపోయాయండి. ఇక నెక్స్ట్ నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పులను వేయించుతున్నాను. నువ్వులు చిటపటలాడితే ఇంకా ఈ ఈ నట్స్ అన్నీ వేగిపోయినట్లే. ఇంకా లాస్ట్లో పుట్నాల పప్పును యాడ్ చేసి ఒకసారి కలుపుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని కూడా పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ గింజలు తీసి పెట్టుకున్న ఎండు ఖర్జూరం ముక్కలని గ్రైండ్ చేస్తున్నాను. ఈ పౌడర్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని గింజలు తీసి పెట్టుకున్న పండు ఖర్జూరం ముక్కలను కూడా వేసి పేస్ట్గా చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యిని తీసుకొని మళ్ళా అందులోకి కొద్దిగా గోందును వేసి ఫ్రై చేస్తున్నాను. అవి కొంచెం పొంగి వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ పళ్ళను కూడా అదే గిన్నెలో వేయించుకొని మళ్ళా ఖర్జూరాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అదే గిన్నెలోకి వేసి కొంచెం వేయించుకున్న తర్వాత మళ్ళీ ఖర్జూరం పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి కొంచెం నెయ్యి వేసుకొని వేగిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి పొడిని కూడా వేసి ఒకసారి కలుపుకొని లైట్గా వేగిన తర్వాత వీటన్నింటినీ డ్రై నట్స్ పౌడర్లోకి వేసి కలుపుకొని ఉండలు చుట్టుకుంటే ఇంకా tasty healthy dry fruits laddu ready అండి. డ్రై ఫ్రూట్స్ గింజలుగా ఇష్టపడిన వాళ్ళు ఇలా పౌడర్ లాగా చేసుకొని లడ్లు తయారు చేసుకొని టేస్ట్ను ఎంజాయ్ చేయండి.